తిరుపతి రెడ్డి ఎందుకు ఇట్లా చేసిండో మాకు కూడా తెలుస్తలేదు. ఒక యూనివర్సిటీ లంబడోళ్ళు ఉండొద్దు ఇక్కడ అనే వాళ్ళు ఇట్లా కుట్రతో చేస్తుండ్రు సార్.
ఆ.
కుట్ర మొత్తం ఇంత వాళ్ళు మంచిగా చేసే వాళ్ళు ఉంటే మధ్యాహ్నం పూట ఇట్లా అని రావాలి కదా సార్. ఎవరు లేని టైంలో వచ్చి ఇట్లా చేస్తే మా పరిస్థితి ఏంది సార్? మా పరిస్థితి ఇలా ఉంది, ఏం చేయాలి సార్? వాళ్ళే న్యాయం చేయాలి.
ఉమ్. పిల్లలు ఒకడ, మీరు ఒకడ, మీ కుటుంబం ఒకడ.
అవును సార్, చిన్న పిల్ల సార్, సంవత్సరం పిల్ల, ఫుల్ ఏడుస్తుందంట, ఉంటలేదు తింటలేదంట.
ఉమ్.
ఏం చేయను ఇంకా నాకు కొడితే ఆ రోజు మొత్తం నొప్పి, నాకు ప్రెగ్నెంట్.
నిన్ను కొట్టిర్రా?
కొట్టిండ్రు, కడుపు మీద కొట్టింది సార్. నైట్ మొత్తం భాస్కర్ హాస్పిటల్లోనే ఉన్నా నేను.
అంటే ప్రెగ్నెంట్ లేడని కూడా చూడలే.
చూడలేదు సార్, జుట్టు పీకి పాడేసింది నాకు బయట.
ఆహా.
మా ఆయన వచ్చి లేపిండు, కడుపు మీద తాకిందని ఏడిసి నా ఫుల్ అప్పటికి హాస్పిటల్ కు తోలుకోపోయిండ్రు.
ఉమ్.
నైట్ మొత్తం భాస్కర్ హాస్పిటల్లోనే ఉన్నా సార్ నేను.
ఉమ్.
ఏమైందమ్మా అంటే స్టమక్ పెయిన్ వస్తుంది మేడం. ఎందుకంటే మా సంవత్సరం పాప సార్.
సంవత్సరం పాపను ఇంటికాడ ఇంటికాడ వదిలేసి ఇక్కడ ఉండాల్సి వస్తుంది నువ్వు.
ఆ ఏం చేయాలి, మా అమ్మ దగ్గర ఉంది సార్, ఊర్లో ఉంది, ఇక్కడ ఇంత దూరం ఉంది సార్.
ఏ మీ చుట్టాలు ఇంటికాడ వదిలేసినావా? మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ.
ఊరు వికారాబాద్ డిస్టిక్ అక్కడ సైడ్ ఉంది.
ఉమ్.
చిన్న పాప సార్, ఫుల్ ఏడుస్తుంది. మాకు న్యాయం చేయాలి సార్.
ఉమ్. ఎట్లా ఇంత దారుణం చేస్తే ఎట్లా? ఆ?
ఇప్పుడు వాళ్ళకే తెలుసు సార్. రోజు మా ఆయన నైట్ కి వచ్చిండు, మా ఆయన లేకుండా నా పరిస్థితి ఎట్లా సార్?
ఉమ్.
ఇంత ఘోరంగా ఉంది. చిన్న చిన్న పిల్లలు నాతో పాటు, మా మామ నడవడు చెయ్యడు, ఎత్తుకొని తీసుకుపోయినాం సార్ బయటికి.
ఉమ్. ఉమ్.
అది మా పరిస్థితి. రోడ్డు మీద ఉంది, తిండి కూడా లేదు సార్ మాకు.
ఏడవకుర్రు ఏడవకుర్రు.
మా సామాన్లు ఒక సైడ్ ఇట్లా పడేసి ఉన్నాము.
ఉమ్.
పిల్లలు అక్కడ ఏడుస్తుండ్రు. ఎంత బాధ సార్ మాకు. మాకు న్యాయం చేయాలి సార్.